చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మరి ఈ సమయంలో మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడవలసిందిగా తండ్రి, మీ యొక్క ఆత్మ సత్యాలను మాకు బోధించవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్లే ముందు ఒక చిన్న ఉపమానాన్ని మనం విందామండి. ఇంకా మాటలు కూడా రానటువంటి ఒక చిన్న బిడ్డ దగ్గరికి ఒక చేతిలో ఒక గోల్డెన్ చైన్తో, మరొక చేతిలో ఒక మంచి కలర్ఫుల్ టాయ్తో మనం వెళ్తే మరి ఆ చిన్న బిడ్డ దేన్ని ముందుగా తీసుకుంటుంది? దేనికి ఆమె ముందుగా అట్రాక్ట్ అవుతుందండి? మరి ఆ యొక్క కలర్ఫుల్ టాయ్ చూడగానే, ఆ బొమ్మను చూడగానే వెంటనే తన యొక్క ఆ యొక్క అటెన్షన్ అంతా కూడా ఆ బొమ్మ మీదకి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ బొమ్మను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అవునా కాదా? మరి ఈ రోజుల్లో అనేక మంది మరి ఎంతో విలువైనటువంటి వాటికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా విలువ లేని వాటి కోసం మరి వారు ఎంతగానో ప్రయాసపడుతున్నారు. మరి వాస్తవంగా మరి తన చేతిలో ఉన్నటువంటి గోల్డెన్ చైన్ ఎంతో విలువైంది. అయినప్పటికీ మరి దాని విలువ తెలియనటువంటి ఆ చిన్న బిడ్డ ఆ యొక్క బొమ్మనే ఆశిస్తున్నట్లుగా ఈ రోజుల్లో కూడా అనేక మంది విలువైన వాటికి వారు ఆ యొక్క ఇంపార్టెన్స్ ఇవ్వకుండా విలువ లేని వాటి కొరకు వారు ప్రయాసపడుతున్నారండి. మరి ఇది ఈరోజు మన వాక్యాంశముగా అదే అంశాన్ని మనం తీసుకుంటున్నాం, విలువ, వాల్యూ. మరి ముందుగా మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు, మనం ప్రార్థిస్తున్నటువంటి మన ప్రభు దేనికి లేదా ఎవరికి ఆయన ఎక్కువ విలువనిస్తున్నాడో మనం వాక్యంలో మనం చూద్దామండి. ముందుగా ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుండి ఆరు వరకు మనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక
ఎట్లనగా తన ప్రి- ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమను మహిమకును కీర్తి కలుగునట్లు
ఎట్లనగా ఆ, ఆ, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై
తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని
మనలను ముందుగా తన కోసము మనము తన ఎదుట పరిశుద్ధులమును
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఏర్పరచుకొనెను.
చదవబడినటువంటి ఈ యొక్క వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే మన దేవాది దేవుడు మరి క్రీస్తు ద్వారా లేక క్రీస్తు యందు మనలను కుమారులుగా కుమార్తెలుగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. మరి అదే క్రీస్తు ద్వారా మనలను ఆయన ఏర్పరచుకుంటున్నట్లుగా, జగత్తు పునాది వేయబడక మునుపే మనల్ని ఆయన ఏర్పరచుకున్నట్లుగా ఇక్కడ ఈ వాక్యంలో రాయబడిందండి. మరి అంత విలువను, అంత ప్రాముఖ్యతను మన దేవుడు మనకిస్తున్నాడండి. యేసు క్రీస్తు ద్వారా ఆయన మనల్ని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి మరి మనల్ని ఆయన ఏర్పరచుకుంటున్నాడు అని వాక్యంలో రాయబడింది. మరి ఏర్పరచుకున్నటువంటి మనల్ని మరి ఎంతో పరిశుద్ధమైనటువంటి నిర్దోషమైనటువంటి జీవితాలను కలిగి జీవించాలని కూడా ఆయన ఆశపడుతున్నాడు, ఆయన ఆశిస్తున్నాడండి. ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు మనకు ఎంతో విలువనిస్తూ, మనకు ఎంతో ఆయన ఆ యొక్క జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకుంటున్నాను అని చెబుతూ ఆయన మనకి ఎంతో విలువనిస్తున్నాడండి. మరి మన జీవితాల్లో ఆ యొక్క పరిశుద్ధ ఆ యొక్క పరిశుద్ధతను, ఆ యొక్క నిర్దోషమైనటువంటి ఆ యొక్క ప్రవర్త ప్రవర్తన ఉండాలని మన దేవుడు మన నుండి ఆశిస్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మరి అదే ఆ యొక్క హోలీనెస్కి, ఆ యొక్క పరిశుద్ధతకు, ఆ యొక్క నిర్దోషమైనటువంటి జీవితానికి మరి ఎంతమంది విలువనివ్వగలుగుతున్నారు, ఎంతమంది వాల్యూ ఇస్తున్నారండి? మరి మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పదిహేను మరియు పదహారు మనం చదువుకున్నట్లయితే, First Peter chapter one verse fifteen and sixteen.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనే ఉన్నాను కనుక
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారమును
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మీరును సమస్త ప్రవర్తన యందును పరిశుద్ధులయ్యుండుడి.
పరిశుద్ధులై.
కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. He is holy. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన పరిశుద్ధతకు ఎంతో విలువనిస్తున్నాడండి. మరి మనల్ని ప్రేమించినటువంటి మన దేవుడు, మనల్ని ఏర్పరచుకున్నటువంటి మన ప్రభువు మరి ఆ యొక్క పరిశుద్ధతకు, ఆ యొక్క హోలీనెస్కి విలువనిస్తున్నాడు. మనల్ని కూడా అదే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలని ఆయన వాక్యం ద్వారా ఆయన సెలవిస్తున్నాడు.
మరి మరి పరిశుద్ధతకు మరియు ఆ యొక్క నిర్దోషమైనటువంటి ప్రవర్తనకు మరి దేవుడు ఎంతో విలువనిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని ముందుగా మనం తెలుసుకోవాలి. అదే పరిశుద్ధమైన, అదే నిర్దోషమైనటువంటి జీవితాన్ని మనం జీవించడం కోసం మనం ఇష్టపూర్వకంగా మనం ముందుకెళ్ళాలండి. ఇంకా మనం వాక్యం మనం చూసినట్లయితే ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చదువుకున్నట్లయితే ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం అండి.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను,
దేవుని స్వరూపమందు వాని సృజించెను.
దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
ఏమండి, దేవుడు ఈ భూమి ఆకాశాలను సృష్టించి మనం చూస్తున్నటువంటి ఈ యొక్క కొండలను, ఈ యొక్క చెట్లను, ఈ యొక్క జంతువులను, ఈ యొక్క ఆకాశ పక్షులను, వీటన్నిటినీ దేవుడు సృష్టించాడు. కానీ తన స్వరూపమందు మరి తన రూపంలో కేవలం మనిషిని మాత్రమే సృష్టించాడండి. మరి God created God created us in his own image. దేవుడు తన స్వరూపమందు మానవుని సృష్టించినట్టుగా ఆ యొక్క విలువను, ఆ యొక్క ప్రాముఖ్యతను మరి దేవుడు మనిషికి ఇచ్చినట్లుగా ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మరి మనం చూడొచ్చు, మన ప్రపంచంలో మరి ఏ ప్రాణి కూడా దేవుని స్వరూపంలో లేదు. మరి ఏ జంతువు, ఏ పక్షి కూడా దేవుని స్వరూపంలో సృష్టింపబడలేదండి. కేవలం మానవుడు మాత్రమే దేవుని రూపంలో ఆయన సృష్టింపబడ్డాడు. మరి అంత విలువను, అంత ప్రేమను మనడలా మన దేవుడు కనపరుస్తున్నాడండి. మరి యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన సువార్తల్లో ఆయన చెప్తున్నారు. మరి మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం అండి.
మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మరి ఆ ముందు వచనం చూసినట్లయితే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. శ్రేష్ఠులు.
మరి మనం పిచ్చుకలు చూసినప్పుడు, మరి దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిని చూసినప్పుడు అది ఎంతో మంచిదిగా, అది ఎంతో ఆర్గనైజ్డ్గా, అది ఎంతో చక్కగా ఉన్నట్లు మనం చూస్తాం. దేవుడు అంటున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు, అనేక పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కాదా అని దేవుడు మన పట్ల ఆయన గొప్ప ప్రేమను ఆయన వెల్లడిపరుస్తున్నాడండి. మరి అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, అలాంటి దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం, అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఈరోజు అలాంటి ప్రభు యొక్క మాటలకు మనం విలువలు ఇవ్వగలుగుతున్నామా? దేవుడు మనకి చెప్తున్నటువంటి ఆయన ఆజ్ఞలకు మనం విలువిచ్చి వాటిని మనం గౌరవించి మన జీవితాల్లో వాటిని మనం ఆ యొక్క వాక్యానుసారంగా మనం జీవించగలుగుతున్నామా అండి? మరి ఆనాడు యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుడై ఉండి, దేవుని కుమారుడై ఉండి మానవునిగా మనలోనికి వచ్చాడు. మరి మూడున్నర సంవత్సరాల పాటు ఆ యొక్క సత్య సువార్తను ప్రకటించి మన కొరకు ఆయన బలిగా అర్పించబడ్డాడు. మరి ఆయన బ్రతికినటువంటి మూడున్నర సంవత్సరాలను కూడా మరి ఒక మనిషి ఏ రకంగా జీవించాలి, ఎలాంటి విలువలు కలిగి, మరి ఎలాంటి ఆ యొక్క ఆ యొక్క హోలీనెస్ కలిగి ఆ వ్యక్తి జీవించాలో, మరి ఏ విధంగా ఆ మనిషి ప్రవర్తించాలో అన్నిటినీ కూడా ఆయన ప్రాక్టికల్గా చేసి చూపించారండి. మరి ఒక వాక్యం మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు ప్రార్థనకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో కూడా మనం చూ మనం గమనించవచ్చు. మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం మనం చదువుకున్నట్లయితే, మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం అండి.
ఆయన పెందలకడనే లేచి
ఆయన పెందల కడనే లేచి
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఏమండి, యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుని కుమారుడైనప్పటికీ కూడా మరి ఆయన ప్రార్థన యందు ఆయన ఎంత పట్టుదల కలిగి ఉన్నాడో, ప్రార్థనకు ఆయన ఎంత విలువనిచ్చాడో ఇక్కడ మన వాక్యంలో మనం గమనించవచ్చు. ఆయన పెందల కడిదే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే ఆయన ఒక అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ఒక కొండ ఎక్కి అక్కడ ప్రార్థన చేసినట్లుగా, ప్రార్థనలో గడిపినట్లుగా ఇక సువార్తల్లో అనేక చోట్ల మనం చూడొచ్చండి. ఈరోజు మన జీవితాల్లో అదే ప్రార్థనకు మనం ఎంత విలువ ఇవ్వగలుగుతున్నాం, అదే అదే ప్రేయర్కు అసలు మనం విలువ ఇవ్వగలుగుతున్నామా? మనకి సమయం ఉందా? మనం సమయాన్ని మనం ప్రార్థన చేసుకోవడానికి మనం సమయాన్ని కేటాయించగలుగుతున్నామా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రార్థనను దేవుడు ఒక బలమైన ఆయుధంగా మన జీవితాల్లో మనకి ఇచ్చాడండి. ప్రార్థన ద్వారా ఆ యొక్క సంకెళ్ళు తెంపివేయబడతాయని, ప్రార్థన ద్వారా మరి ఆ యొక్క బలహీనత నుంచి మనం విడుదల పొందుతామని దేవుడు ఆయన వాక్యం ద్వారా ఆయన సెలవిస్తున్నాడు. మరి ఇంకా మనం చూసినట్లయితే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ వాక్యము బైబిల్లో రాయబడింది, దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గమని. మరి అలాంటి దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో మనం ఎంత టైం మనం కేటాయించగలుగుతున్నామండి? మనం దేవుని వాక్యానికి మనం ఎంత విలువనిస్తున్నాం? దేవుని వాక్యం చదవడానికి మనం ఎంత సమయం కేటాయించగలుగుతున్నాం? దానికి మనం ఎంత వాల్యూ ఇస్తున్నామో మనం ఆలోచించాలి. మరి ఇంకా మనం చూసినట్లయితే ఆ యొక్క ప్రైజ్ అండ్ వర్షిప్, మరి దేవుణ్ణి స్తుతి స్తుతించి ఆరాధించడానికి కూడా మనం సమయాన్ని కేటాయించుకోవాలి. మరి ఎందుకు అంటే కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన మూడవ వచనం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన మూడవ వచనం అండి.
నీవు ఇస్- నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద
నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు.
ఆసీనుడవై ఉన్నావు.
చాలండి. ఇక్కడ మనం చూడొచ్చు, మరి ఇక్కడ దావీదు కీర్తనలో మరి ఆ రాయబడినటువంటి ఆ యొక్క మూడవ వచనంలో నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నావు. అంటే మనం చేసేటువంటి ఆ యొక్క ప్రైజ్, ఆ వర్షిప్, ఆ స్తుతి ఆరాధన మీద మన దేవుడైనటువంటి ప్రభువు ఆసీనుడై ఉన్నాడు. అంటే దానికి అంత ప్రాముఖ్యత ఉంది అని ఈ వాక్యం ద్వారా మనం గ్రహించగలుగుతున్నామండి. మన జీవితంలో మనం ఆత్మీయంగా బలపడాలన్నా, దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలన్నా, మరి దేవుణ్ణి ప్రార్థించడము, ఆయన సత్యవాక్యాన్ని ధ్యానించడం మాత్రమే కాకుండా దేవుణ్ణి స్తుతించి ఆరాధించడం కూడా అది ఎంతో ముఖ్యమండి. ఆనాడు అపోస్తులైనటువంటి పౌలును ఒక జైల్లో వేసి ఆయన సంకెళ్ళ చేత బంధించినప్పుడు మరి ఆయన ఏం చేశాడు? మరి కీర్తనల ద్వారా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆ కీర్తనలు పాడుతూ దేవునికి ఆ యొక్క స్తుతి చెల్లిస్తున్నాడండి. ఆ ప్రైజ్ అండ్ వర్షిప్ చేస్తున్నాడు. అప్పుడు ఏమైందండి? ఆ యొక్క ఆ యొక్క చెరసాల యొక్క పునాదులు మరి కదిలినట్లుగా, ఆ యొక్క సంకెళ్ళు తెంపివేయబడినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. ఈరోజు మన జీవితంలో కూడా అలాంటి స్తుతి ఆరాధన, మనకి ఇబ్బందులు ఉండొచ్చు, మనకి శ్రమలు ఉండొచ్చు, మనకి ఎన్నో ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఎన్నో ఆ యొక్క గొడవల మధ్య, ఆ యొక్క ఇరుకుల మధ్య మన జీవితం ముందుకెళ్ళొచ్చు. కానీ మరి ఎవరైతే మరి దేవుణ్ణి స్తుతించి ఆరాధించగలుగుతారో, ఆత్మతోనూ సత్యముతోనూ వారు దేవుణ్ణి ప్రార్థించగలుగుతారో వారి జీవితాల్లో కూడా మరి అలాంటి సంకెళ్ళన్నీ కూడా తెంపివేయబడతాయి అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలండి. కాబట్టి మన జీవితంలో మరి ప్రార్థనకు, దేవుని వాక్యాన్ని మరి ధ్యానించుటకు, అలాగే ప్రైజ్ అండ్ వర్షిప్, దేవుణ్ణి స్తుతించి ఆరాధించడానికి మనం విలువనివ్వాలి, వాటిని చెయ్యాలి అని ఈరోజు దేవుడు ఆయన వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. మరి ఇంకా దేవుని ఆలయానికి మనం ఎంత విలువనిస్తున్నాము? మరి దేవుని యొక్క ఆలయానికి రావడము, మరి అందరూ సమకూర్చబడి దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడం కూడా మన జీవితాల్లో అది ఎంతో గొప్ప ఆశీర్వాదానికి మనల్ని ముందు నడిపిస్తుందండి. కాబట్టి మరి దేవుని ఆలయానికి కూడా మనం మరి మొదటి ప్రా ప్రాధాన్యత, ఆ యొక్క విలువ మనం ఇవ్వాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా, ఆయన ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో మరి దేవుని వాక్యానికి, ఆ యొక్క పరిశుద్ధతకు, ఆ యొక్క నీతి న్యాయాలకు, ఆ యొక్క నిర్దోషమైనటువంటి ప్రవర్తనకు, మరి ఇంకా దేవుని వాక్యానికి, ఆ యొక్క ప్రైజ్ అండ్ వర్షిప్, స్తుతి ఆరాధనకు, వీటన్నిటికీ మనం విలువనిస్తూనే మరి మన జీవితంలో మనతో పాటు మనకిచ్చినటువంటి కుటుంబాన్ని కూడా మనం విలువ ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలండి. మనం గుర్తుపెట్టుకోవాలి. మనల్ని ప్రేమించి మనకి దేవుడు ఒక కుటుంబాన్ని ఇస్తున్నాడు. మనల్ని ప్రేమించి మనకి దేవుడు ఒక భాగస్వామిని, ఒక భార్యను, ఒక భర్తను ఇస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించగలగాలండి. ఒక వాక్యం మనం చదువుకుందాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము, సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదో వచనం చదువుకున్నట్లయితే,
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఏమండి, ఒక ముత్యం ఎంత విలువ ఉంటుందండి? మరి ఇక్కడ వాక్యంలో రాయబడింది, గుణవతి అయిన భార్య ఆమె దొరుకుట ఎంతో అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని దేవుడి వాక్యం చెప్తుందండి. ఈరోజు మనకి దేవుడు భాగస్వామిగా ఇచ్చినటువంటి ఒక ఒక భర్త అవనివ్వండి, ఒక భార్య అవనివ్వండి, లేదా మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ కుటుంబం మనల్ని ఎంతో ప్రేమించి మరి వారిని మనకి దేవుడు ఇచ్చాడండి. మరి వారికి మనం ఇవ్వవలసినటువంటి విలువను మనం ఇవ్వాలి. వారిని మనం ప్రేమగా వారిని మనం చూసుకోవడం మనం నేర్చుకోవాలండి. అలా కాకుండా మరి వారికి ఎంత మాత్రం విలువ ఇవ్వకుండా వారిని త్రోసివేసినట్టుగా మనం ప్రవర్తిస్తే, వాళ్ళని మరి వారికి ఎంత మాత్రం కూడా వాల్యూ ఇవ్వకుండా మనం చూస్తే కనుక దేవుడు ఆ వ్యక్తిని క్షమించడు. మరి వారు వారిని మనం కోల్పోయిన తర్వాతే వారి విలువ మనం తెలుసుకోగలుగుతామండి. వారు ఉన్నంత వరకు కూడా వారి యొక్క వాల్యూ మనం తెలుసుకోలేము. కాబట్టి మనం దేవునికి ఆయన వాక్యానికి మనం విలువిస్తూనే మనకి దేవుడు ఆయన ప్రేమించి ఇచ్చినటువంటి ఆ కుటుంబానికి కూడా మనం విలువనివ్వాలి అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మరొక మాట మనం చూసినట్లయితే నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకున్నట్లయితే, నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనం అండి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు.
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇక్కడ చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో మరి ఎవరికైతే దీర్ఘాయువు కావాలో, మరి ఎవరైతే దీర్ఘాయువు కలిగి జీవించాలని ఆశపడతారో మరి వారు తమ తల్లిని తమ తండ్రిని సన్మానించాలి, వారిని గౌరవించాలి, వారి పట్ల ప్రేమ ఆదరణ కలిగి వారు ఉండాలని చెప్పి ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది. ఈరోజు మన పేరెంట్స్కి మనం ఎంత విలువ ఇవ్వగలుగుతున్నాం, వారిని మనం ఎంతవరకు మనం గౌరవించగలుగుతున్నాం, వారి యొక్క ఇబ్బందుల్లో వారి యొక్క శ్రమల్లో మనం ఎంతవరకు వారికి సహకారులుగా ఉండగలుగుతున్నామండి. మరి చిన్నతనం నుండి మరి మనల్ని పెంచి పెద్ద చేసి ప్రయోజకులుగా వారు చేస్తున్నారు. మరి వారు పెద్దవారైనప్పుడు మన సహాయం వారికి అవసరమైనటువంటి సమయంలో ఎంతవరకు మనం వారికి సహాయం చేయగలుగుతున్నాం, వారి పట్ల ఎంతవరకు మనం ప్రేమ ఆదరణ గౌరవం కలిగి మనం జీవించగలుగుతున్నాము అనేది మనం ఆలోచించాలి. మరి ఎవరైతే వారి తల్లిదండ్రుల్ని వారు సన్మానిస్తారో, వారిని గౌరవిస్తారో, వారిని ప్రేమ కలిగి వారు చూసుకుంటారో వారు దీర్ఘాయువు కలిగి జీవిస్తారని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. కాబట్టి మన జీవితంలో మరి ఈ లౌకికమైనటువంటి ఈ లోకాంతరమైనటువంటి వాటికి మనం ఆ యొక్క విలువనిచ్చేస్తూ దేనికి విలువనివ్వాలో కూడా మనం తెలుసుకునే స్థితిలోనికి మనం ఎప్పటికీ వెళ్ళకూడదు. మరి దేవునికి, ఆయన వాక్యానికి, ఆ యొక్క నిర్దోషమైనటువంటి ఆ యొక్క జీవితానికి మనం విలువనిస్తూనే మన యొక్క ఆ యొక్క భాగస్వామికి మనం విలువను మనం నేర్చుకోవాలి. మనకి దేవుడిచ్చినటువంటి తల్లిదండ్రులను, ఆ కుటుంబానికి మనం విలువనివ్వాలి, వారిని ప్రేమించాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి.
ఇంకా మనం చూసినట్లయితే మరి కొంతమంది మరి తల్లిదండ్రుల పట్ల మరి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మరి దేవుణ్ణి వారు ప్రార్థిస్తారు, కానీ వారి వ్యక్తిగత జీవితంలో కొన్ని కొన్ని అలవాట్లతో, కొన్ని కొన్ని వ్యసనాలతో తమను తామే పాడు చేసుకుంటూ ఉంటారండి. ఆ యొక్క డ్రింకింగ్ వల్ల కానివ్వండి, లేదా స్మోకింగ్ వల్ల కానివ్వండి, ఇంకా రకరకాల అలవాట్ల వల్ల మరి వారిని వారే పాడు చేసుకుంటూ వారిని వారే మరి వారు అనారోగ్యానికి గురి చేసుకుంటూ ఉంటారండి. మరి వారి గురించి కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము, First Corinthians chapter nine chapter six, మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వరకు మనం చదువుకుందాం.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమైనదని మీరు ఎరుగరా?
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొ- కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, మీ దేహము మీ దేహము దేవుని ద్వారా మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. మన యొక్క మన యొక్క body, it is like a temple to the Holy Spirit which is given by our God. కాబట్టి దాన్ని ఆలయంగా మనం కాపాడుకోవాలి. దాన్ని ఎంతో మనం గౌరవించి దాన్ని విలువనిచ్చి మనం దాని పట్ల ప్రవర్తించాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఎందుకంటే అది మన సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినటువంటి ఆ యొక్క సొత్తు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఆ యొక్క అలవాట్లను మరి మనం పక్కకు పెట్టేసి ఆ యొక్క వ్యసనాల జోలికి మనం ఎంత మాత్రం కూడా వెళ్లకుండా మన దేహము దేవుని యొక్క ఆత్మకు ఆలయమైనది అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. విలువ పెట్టి కొనబడినటువంటి ఆ దేహముతో దేవుని మహిమపరిచే విధంగా మనం జీవించాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం దేనికి విలువనిస్తున్నాం, దేనికి విలువనివ్వట్లేదు అనేటువంటి సత్యాన్ని మనం జాగ్రత్తగా మనం ఆలోచించాలండి. మరి దేవుడు మనకెంతో విలువనిస్తున్నాడు, విలువ లేనటువంటి మనకు దేవుడు ఎంతో విలువనిచ్చి తన స్వరూపముందు మనల్ని సృష్టించి ఆయన మనల్ని ఎంతో ప్రేమించి సమస్త అధికారాన్ని మనకు దేవుడు ఇచ్చాడండి. అలాంటి దేవుడు చెప్తున్నాడు, మీరు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి, నిర్దోషమైన జీవితాన్ని జీవించండి. మరి దేవుని మరి దేవునికి ప్రార్థిస్తూ మరి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క సత్యవాక్యమును ధ్యానిస్తూ అదే దేవునికి ప్రైజ్ అండ్ వర్షిప్, స్తుతి ఆరాధన చేస్తూ సమాధానంగా మీరు జీవించండి, సంతోషంగా మీరు జీవించండి. ఎందుకంటే మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి మరి మన మన జీవితాల్లో మనం కూడా మరి మనకి దేవుడు మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క మన భాగస్వామిని మనం విలువనిద్దాం. మరి మన కుటుంబానికి మనం విలువనిద్దాం. మన దేహానికి కూడా మనం విలువనిస్తూ మరి అన్నిటికంటే ముందుగా మనల్ని సృజించినటువంటి మన దేవాది దేవునికి మరి ఆ యొక్క ప్రథమ స్థానాన్ని, ఆ యొక్క గౌరవాన్ని, ఆ యొక్క విలువను మనం ఇద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.